ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో చదువుకునే పిల్లలందరూ, యూత్ అందరూ కాస్త అరవై డెబ్బై శాతం మంది నున్నగా బొద్దుగా ఉండవలసిన బరువు కంటే ఏడెనిమిది కేజీలు పది కేజీలు అంతకంటే ఎక్కువ కనపడుతూ ఉన్నారు. మరి ఇలాంటి వారందరికీ ఒక గుడ్ న్యూస్ మీకు చెబుదాం అనుకుంటున్నాను. ఏమిటో తెలుసా? మీకు ఈ ఏజ్లో ఉండవలసిన బరువు కంటే పది కేజీలు, ఇరవై కేజీలు, ఏడెనిమిది కేజీలు ఎక్కువ ఉన్నప్పుడు ఆడపిల్లలకి మరి ఓవరీసులో నీటి బుడగలు వచ్చేస్తున్నాయి. దానికి కారణం దానికి కారణం ఇన్సులిన్ నిరోధకత. దీనివల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు రావటం, బుడగలు రావటం, పీరియడ్స్ రాకపోవటం, మరి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కూడా ఒబీసిటీ ఎక్కువ పెరగటం, ఒబీసిటీ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావటం, ఇలాంటి అనేక మార్పులు యూత్లో వచ్చేస్తున్నాయి. దీనివల్ల వాళ్ళకి హార్మోన్ డిస్టర్బెన్స్ల వల్ల ఆడపిల్లలకి మగ లక్షణాలు, మగ పిల్లలకి ఆడ లక్షణాలు ఆ హార్మోన్ చేంజెస్ వల్ల వచ్చేస్తున్నాయి. అంటే ఇటు రొమ్ములు పెరగటం మగ పిల్లల్లో, ఆడపిల్లలకి గడ్డాల మీసాలు రావటము, ఇట్లాంటివి. ఇలాంటి వాటి సమస్యల నుంచి మీరు సింపుల్గా బయటపడటానికి ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే టైప్ టూ డయాబెటీస్ అసలు లైఫ్లో ఇప్పుడు ఒబిసిటీ ఉన్న వారికి ఎయిటీ పర్సెంట్ డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉంది. ఆ డయాబెటీస్ని లైఫ్లో రాకుండా చేసుకోవటానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పూర్తిగా పోగొట్టుకోవటానికి, అట్లాగే డయాబెటీస్ టైప్ టూ వచ్చిన దాన్ని తగ్గించుకోవటానికి అద్భుతమైన ఔషధం లాంటి ఆహారం మీ ఇంట్లో ఉంది. నేను చెప్పినట్టు దాన్ని తయారు చేసుకు తింటే ఇట్లాంటి వాటన్నిటికీ న్యాచురల్ మందు అదే మెంతులు. మెంతులు అంటే చేదుగా ఉంటాయి. మెంతులు అంటే ఆవకాయలో బాగా వాడతారు, తాలింపుల్లో వేస్తుంటాం. కానీ తాలింపులో కొంచెం వాడతాం, ఆవకాయల్లో కొద్దిగా వాడుతుంటాం. కానీ మెంతులను ఒక ఆహారముగా స్ప్రౌట్గా చేసుకుని రోజు ఒక గుప్పెడు మెంతుల్ని గనక మనం తినగలిగితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ బ్రహ్మాండంగా తగ్గుతుంది. మొలకలు వచ్చి ఆ గుప్పెడు నిండా పెట్టుకోండి అన్ని మొలకలు. చాలామంది ఒక స్పూన్ తింటుంటారు, అట్లా చాలవండి. మెంతుల్లో ఉన్న ఔషధ గుణం ఇన్సులిన్ రెసిస్టెన్స్ని వెంటనే తగ్గిస్తుంది. అంటే మీకు భవిష్యత్తులో బుడగలు రావు. ఇప్పుడు వరకు నీటి బుడగలు లేవు. మీ అమ్మాయిలకి మెంతులు మొలకలు పెట్టండి, ఓవరీస్లో బుడగలు రావేక. ఇప్పుడు వరకు వచ్చాయి, కరుగుతాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. ఈ ఓవరీస్లో బుడగలే కాదు, మీకు లైఫ్లో డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల. వన్ టూ ఇయర్స్లో షుగర్ పేషెంట్ అనే స్టాంప్ మీకు పడుతుంది, అది పడకుండా వెనక రావచ్చు. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలను కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కడి నుంచి ఒకటి ఒకటి ఇన్బ్యాలెన్స్ అవుతుంటాయి. వాటన్నిటికీ మెంతులు మొలకలు బెస్ట్ అన్నమాట.
ఏమంటే మరి చేదుగా ఉంటే అన్ని మొలకలు ఎట్లా తింటామండి అనొచ్చు మీరు. మొలకలు కట్టాక మెంతులు చేదుగా ఉండవండి. మొలకలు కట్టకముందు ఎండుగా ఉన్నప్పుడు ఉంటాయి. నీటిని పీల్చుకుని స్ప్రౌటింగ్ వచ్చేసరికి జరిగిన కెమికల్ చేంజెస్ వల్ల చేదు తెలీదు, కమ్మగానే ఉంటాయి. అందుకని చాలామంది ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొన్ని గట్టిగా అనిపిస్తాయి, కానీ మెంతులు మొలకలు మెత్తగా ఉంటాయి, తినటానికి పెద్ద కష్టం ఉండదండి. ఇంకా తినలేకపోతారా, కాస్త అంత పెరుగు కలుపుకుని ఆ పెరుగు నంచుకుంటూ మెంతు మొలకలు తినేసేయండి. దానివల్ల గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. మెంతు మొలకలు తింటే ఈ ఫలితాలన్నీ మీకు వచ్చేస్తాయి. మరి మెంతులు ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తాయి అనేది సైంటిఫిక్గా అల్లోపతి డాక్టర్లు, డయాబెటాలజిస్టులు ప్రూవ్ చేసిన సత్యం అన్నమాట. ఏనాడో మన భారతీయ సాంప్రదాయంలో మన ఋషులు ప్రపంచంలో మొట్టమొదటగా షుగర్ వ్యాధిని కనిపెట్టింది భారతదేశంలోనే. నామకరణం చేశారు మధుమేహము అని. దానికి మందు కూడా మెంతుల్ని రికమెండ్ చేశారు మన ఋషులు. అంటే అంత అడ్వాన్స్డ్ సైంటిస్టులు మన ఋషులు. అలాంటి మెంతులు షుగర్కి పనికొస్తాయి అని ఏ షుగర్ స్పెషలిస్ట్కి నమ్మకం రాదు. ఏవన్నీ ఎంత తగ్గిస్తే ఇంగ్లీష్ మెడిసిన్ మెట్ఫార్మిన్ వేస్తే భలే తగ్గుతుంది కదా అనుకుంటారు. హైదరాబాద్ నిమ్స్లో ఒక పదిహేను సంవత్సరాల క్రితం అండి, head of the department endocrinology డయాబెటాలజిస్ట్గా ఉన్న డాక్టర్ పివి రావు వారు మరియు ఇతర డయాబెటాలజిస్టుల బృందం కలిసి మెంతులు షుగర్ పేషెంట్లకి ఎలా ఉపయోగపడుతున్నాయని పరిశోధన చేశారు నిమ్స్లోనే. వాళ్ళ పరిశోధన సారాంశం ఒక్క మొక్కలో ఆ పివి రావు గారు పబ్లిక్ అవేర్నెస్ కలిగించడం కోసం పేపర్ ద్వారా ప్రకటన రూపంలో కాస్త ఇన్ఫర్మేషన్ రూపంలో అందించారు. ఏమని ఇచ్చారో తెలుసండి? ఐదు వందల ఎంజీ మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ చాలామంది ఉదయం ఒకటి సాయంకాలం ఒకటి వేసుకుంటారు. ఒక స్పూను మెంతు పొడి ఐదు వందల ఎంజీ డయాబెటిక్ మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్కి సమానము. అంటే ఒక స్పూను మెంతులు ఒక ట్యాబ్లెట్ లాగా పనిచేస్తున్నాయని వాళ్ళు రుజువు చేశారండి. ఎంత సిస్టమేటిక్గా పరిశోధనలో చూడండి. ఒక మందుతో సమానమని అలోపతి షుగర్ స్పెషలిస్టులే ఇచ్చారంటే మీకు ఇంకెంత కాన్ఫిడెన్స్గా మెంతులు వాడుకోవచ్చండి. సాయంకాలం మరొక స్పూన్ మెంతు పొడి తీసుకుంటే ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ అన్నారు. వాళ్ళు ఆ మెంతుల్ని ఏం చేశారు, అందులో కొన్ని హాని కలిగించే ఆల్కలాయిడ్స్ ఏవి ఇట్లాంటివి ఉంటాయి, అలాంటి వాటిని కొంత మంచిది కాదని వాటిని సెపరేట్ చేసిన మెంతుల్ని తీసుకుని ఆ మెంతు పొడి ఇచ్చారు వాళ్ళు. అవి మనకు మార్కెట్లో దొరకవు. వాళ్ళ పరిశోధన కోసం అలా డిజైన్ చేసి ఆ పొడి చేశారనమాట. దొరకని వారు మామూలుగా మెంతు పొడి వాడమంటాను. అదే మీరు మెంతుల్ని స్ప్రౌటింగ్ చేసినప్పుడండి ఆ కెమికల్ చేంజెస్ కన్వర్షన్ వల్ల మీకు అలాంటి హాని కలిగించేవన్నీ తగ్గిపోతుంటాయి. అందుకని స్ప్రౌటింగ్ చేసిన మెంతులు కూడా ఎక్కువ మొత్తంలో తినొచ్చు. షుగర్ పేషెంట్స్ ఇన్సులిన్ ట్యాబ్లెట్లు వాడేవారు బ్రేక్ఫాస్ట్లో పెసలు బొబ్బర్లతో పాటు అన్ని మెంతులు పెట్టుకోండి.
బాగా గుప్పెడు నిండా అట్లా పట్టుకుంటే ఎన్ని వస్తాయి అన్ని మెంతులు పెట్టుకు తినండి, మంచి ఫలితం వస్తుంది. మీరు ఇట్లా మెంతులు వాడారనుకోండి, యూత్కి ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. టైప్ టూ డయాబెటీస్తో బాధపడేవారు రోజు మెంతులు వాడుకోండి. ఒక పూట బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో మెంతు పొడి, డిన్నర్లో మెంతు పొడి అట్లా ఒక స్పూన్ ఒక స్పూన్ వాడుకోండి. వెంటనే ఇంగ్లీష్ మందులు టెస్ట్ చూసుకుని తగ్గించుకోండి. ఇటు మెంతులు మెంతు పొడి వాడేసేసి మందులు వేసుకున్నారనుకోండి, షుగర్ డౌన్ అయ్యి ప్రమాదాల్లోకి వెళతారు. అంచేత చెక్ చేసుకుంటూ మెడికేషన్ అట్లా తగ్గించుకుంటూ జాగ్రత్త పడితే మీకు మంచిదన్నమాట. అందుకని అమ్మలందరూ గుర్తుపెట్టుకుని మీ పిల్లలకి కాస్త లావుగా ఉన్నారంటే షుగర్ వచ్చే పర్సంటేజ్ ఎయిటీ పర్సెంట్ రిస్క్ ఉంది. మీ అమ్మాయి లావుగా ఉందంటే ఓవరీస్లో బుడగలు వచ్చే రిస్క్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పెరుగుతున్నదని అర్థం. అలాగే మీ అబ్బాయి లావున్నాడంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల టైప్ టూ డయాబెటీస్లోకి వచ్చే రిస్క్ ఉంది. మీ తల్లిదండ్రికి షుగర్ ఉంది, లేకపోతే తల్లికి కానీ తండ్రికి కానీ ఫ్యామిలీలో ఎవరికైనా షుగర్ ఉంటే మీ పిల్లలకి ఎయిటీ పర్సెంట్ షుగర్ వచ్చే ఛాన్స్ మీకు ఉంది. ఒబిసిటీ తోడైందా అట్లాంటి పిల్లలకి? తల్లిదండ్రులు షుగర్ ఉండి పిల్లలకి ఒబిసిటీ ఉందా, నూటికి నూరు శాతం షుగర్ వచ్చే ఛాన్స్ని మీరు కలిగి ఉన్నారని గుర్తు. అలాంటి పిల్లలందరికీ పేరెంట్స్ రోజు అన్ని మెంతులు పెట్టేయండి, తినలేకపోతే పెరుగులో కలిపి తినేసేయమనండి. ఇంకా కావాలంటే ఏదో ఒకటి నంచుకోమనండి, దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కల వాటితో పాటు కాస్త కిస్మిస్ ఇట్లాంటివి. కాబట్టి జబ్బులు రాకుండా ప్రివెన్షన్ న్యాచురోపతిలో అద్భుతంగా ఉంటుంది. అందరికీ అన్ని విషయాల్లో దూరదృష్టి ఉంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏది ఫ్యూచర్ ఉంటుంది అని తెలుసుకుని ముందు అడుగులేస్తున్నారు కదా, అంత ప్రివెన్షన్ ఉందే మీకు డెవలప్మెంట్ విషయంలో. ఎక్కడ ప్లాట్ కొనుక్కుంటే, ఎక్కడ ఫ్లాట్ కొనుక్కుంటే భవిష్యత్తులో రేట్లు బాగా పెరుగుతాయి, ఎక్కడ మనకి ఏదైనా ఇన్కమ్ జనరేట్ అవుతుంది రెంట్లకు ఇచ్చుకున్నాను, ఇంత దురదృష్టి ఆలోచిస్తామే. రాబోయే రోగాలు రాకుండా దురదృష్టి ఉందా ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేను పదే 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 ఇట్లాంటి విషయాలు ఎందుకు చెప్తాను అంటే మనల్ని మనం మార్చుకోవాలి. మన ఆరోగ్యం మన చేతిలో ఉంది, మన ఆరోగ్యం మన ఇంట్లో ఉంది. డాక్టర్ల మీద, వైద్యశాస్త్రాల మీద ఆధారపడటం అంత మంచిది కాదు. ఎమర్జెన్సీకి తప్పదు, వాటిని అలాగే వాడుకోవాలి. ముళ్ళుని ముళ్ళులాగే చూడాలి. పని అయిపోయిన తర్వాత దాన్ని పక్కలో పెట్టుకోకూడదు. గుచ్చుకోకుండా ఎక్కడన్నా పూర్వంలో అయితే చూరులో గుచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడన్నా తీసి ఒక డబ్బాలో దాచి పక్కమ్మటా పెడతారు. వైద్యశాస్త్రాల్ని, మందుల్ని, డాక్టర్ని అంతవరకే వాడుకుంటే మంచిది. ప్రకృతి మార్గం మన జీవితాలకి ఎంత ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ ఆలోచించండి. ఇలాంటి వాటిని బిడ్డలకు అందించుకోండి. యూత్ అందరూ కాస్త ఇట్లాంటి వాటిని తినండి. ఇలాంటి విషయాల్ని పది మందికి షేర్ చేయండి. నేను ఎప్పుడూ చెప్పను, ఎందుకు ఇప్పుడు చెప్పాను అంటే అంతమంది యూత్ ఇప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు టెస్ట్ చేస్తే వంద మంది చేరితే ఇరవై మంది పదిహేను మందికి షుగర్ బార్డర్లో కనపడుతున్నది వీళ్ళకి, ముప్పై నలభై మందికి యాభై మందికి ఓవరీస్లో బుడగలు కనపడుతున్నాయి. అదే ముందిట్లా టెక్నిక్ తెలిస్తే ఉండదు. అందుకని పది మందికి యూత్ అందరు ఈ వీడియో చూసిన వారు షేర్ చేయండి. అలాంటి యూత్ ఎవరున్నా తెలిసిన పిల్లలు లావుగా ఉన్న వాళ్ళందరికీ అలాంటి పేరెంట్స్కి పంపించేసేయండి.
చాలామంది మారతారు, పది మందికి మేలు చేసిన వారు అవుతారు. మరి ఇట్లా మెంతులు మొలకలను బాగా ఉపయోగించుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.